హాయ్ హలో అండి, నమస్తే. Welcome to Bhavani trendy vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు, భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అండి. ఈ వ్లాగ్ అయితే భోగి రోజు తీసిన వ్లాగ్ అనమాట. చిన్న షార్ట్ వ్లాగ్ లాగా షూట్ చేశాను, అది మీతో షేర్ చేసుకుందామని పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో వీడియో ఎండ్ వరకు వాచ్ చేయండి. మన కంటెంట్ నచ్చితే కనుక తప్పకుండా subscribe చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో భోగి టైంలో ఏంటి అని అంటే పూజ కంప్లీట్ చేసేసుకున్నా. నాకు నాకు తెలిసినంత వరకు అయితే ముగ్గు వేసేసానండి కలర్స్ చాక్ పీసెస్ తోటి. ముగ్గు కలర్స్ తోటి వేద్దాము అని అంటే మా పాప అయితే మొత్తం మొత్తం రబ్ చేసేస్తుందని చెప్పేసి నేను జనరల్గా చాక్ పీసెస్ తోటి వేసాను. Then after నేను పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. ఎవ్రీ festival కి కానీ ఫ్రైడేస్ కానీ కుదిరినప్పుడు కానీ నాకు పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అన్నమాట. అండ్ నాకు తోడుగా మా పాప కూడా పూజలోకి ఇన్వాల్వ్ అయిపోయింది. సో తను ఏంటంటే నేనేం చేస్తే అది రిపీటెడ్గా చేస్తుందన్నమాట. అది గుడ్ థింగ్ అని చెప్తాను నేనైతే. మన మనం ఏం చేస్తామో పిల్లలు అవే నేర్చుకుంటారు కాబట్టి మనం ఎలాంటివి చేస్తున్నాము అనేసి చాలా కాన్సన్ట్రేషన్ అనేది చెయ్యాలి. ఎందుకంటే వాళ్ళకి మెయిన్ స్టేజ్ ఇది కాబట్టి, లెర్నింగ్ స్టేజ్ కాబట్టి. అండ్ తర్వాత నేను గడపకి ఫ్లవర్స్ అనేది పెట్టేస్తున్నాను. ఇంట్లో ఎప్పుడూ కూడా ఫ్లవర్స్ ఉండాలి, ఉంచుకోవాలి అనేసి అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటారు.
హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు భోగి కదా, సో అందరికీ భోగి శుభాకాంక్షలు అండ్ మకర సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు కూడా అండి. ఈరోజు భోగితో పాటు ఒక స్పెషల్ ఉందన్నమాట, మా హస్బెండ్ బర్త్డే. సో సింపుల్గా, ఎక్కువ హడావిడి లేకుండా, ఎక్కువ రిస్కీ లేకుండా సింపుల్గా ఈరోజు కానిచ్చేద్దాం అనుకుంటున్నాము. సో ఈరోజు వ్లాగ్ ఎలా జరుగుతుందో ఏంటో చూసేయండి.
మా సైడ్ అయితే భోగి టైంలో pulagam చేసుకుంటాము డెఫినెట్గా. ఆ రోజు సింపుల్గా అయిపోతుందండి, ఏం లేదు. వైట్ రైస్ నానబెట్టిన పెసర్లు అంటే ఒక వన్ అవర్ నానబెడితే సరిపోతుంది. కొద్దిగా చిటికెడంత సాల్ట్ వేసేసుకొని pulagam మామూలుగా రైస్ ఎలా వండుకుంటారో అలా వండుకుంటే సరిపోతుందన్నమాట. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క ట్రెడిషన్స్ అయితే ఉంటాయి కదండి. నేనైతే నా ట్రెడిషన్స్ ఎప్పుడూ ఫాలో అవుతూ ఉంటాను. సో ఈరోజైతే వెజిటేబుల్స్ ఏమీ లేవండి, అన్నీ అయిపోయాయి, తెచ్చుకోవాలి, రీస్టాక్ చేసుకోవాలి. సో అందుకని కొంచెం మొన్న కట్ చేసిన పాలకూర ఉంటే palakura pappu చేద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. తర్వాత పాలకూర నీట్గా వాష్ చేసిన తర్వాత దానిలో కావాల్సిన పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకుంటే ఏంటంటే బయటికి పొంగదనమాట, స్పిల్ అవుట్ అవ్వదు కుక్కర్లో నుంచి. సాల్ట్, చింతపండు ఇవి వేసేసుకొని పప్పు వేసేసుకుంటున్నాను.
ఇక్కడ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా లంచ్ కంప్లీట్ చేసేసిన తర్వాత నేను మాకు తెలిసిన ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. చాలా డేస్ తర్వాత ఒక ఒకళ్ళ ఇంటికి వెళ్ళడము అనేసి నేను అనుకుంటాను. వాళ్ళ హౌస్ ఎందుకు వీడియో చేస్తున్నానంటే ఇక్కడ వాళ్ళ హౌస్ చూడగానే, బాల్కనీ మెయిన్గా చూడగానే చాలా ప్లెజెంట్గా అనిపించింది. అందుకని ఈ వీడియో అనేది తీశాను. అక్కడ ఉన్న మొక్కలు కానీ, తులసమ్మ కానీ, దీపం కానీ చూడ్డానికి నాకు చాలా బాగా అనిపించింది. వెంటిలేషన్ మెయిన్గా చాలా బాగుంది. దానికి తోడు మనకి ఇంట్లో ఎప్పుడు కూడా వె వెలుతురు, గాలి ఉండాలి, ఉంటేనే ఆ పాజిటివ్ వైబ్స్ అనేది వస్తుంది అనుకుంటా. అందుకనే మేము రెంటెడ్ హౌస్ తీసుకున్నప్పుడు కూడా వెంటిలేషన్ మెయిన్లీ చూసుకున్నాము. ఈ సిటీస్లో వెంటిలేషన్ దొరకడం అంటే చాలా కష్టం. చుట్టూతా బిల్డింగ్స్ అయిపోతున్నాయి కదా.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.